Astro Parihar ఛానల్లోకి స్వాగతం. ఈ రోజుల్లో మన చుట్టూ డబ్బు కోసం జరుగుతున్న మోసాలు ఒకవైపు, మనసులో నడుస్తున్న ఆలోచనలు ఇంకోవైపు. ఇలాంటి సమయంలో సరైన దిశ చూపించే జ్యోతిష్య విశ్లేషణ చాలా అవసరం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి క్లారిటీ ఇచ్చే వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు MeshaRashi వారికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. ఫిబ్రవరి 1, 2, 3, 4 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం మారబోతుంది, అదృష్టం ఎలా కలిసి వస్తుంది, డబ్బు, ఆరోగ్యం, పెండింగ్ పనులు, భవిష్యత్తు దిశ ఎలా ఉండబోతుంది అన్న విషయాలు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాం. ఈ 4 రోజులు బయటకి సాధారణంగా కనిపించినా లోపల మాత్రం చాలా కీలకమైన మార్పులు తీసుకొచ్చే రోజులు. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో చెప్పే ఒక్క విషయం మీ జీవితానికి దారి చూపించేలా ఉంటుంది. ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో MeshaRashi వారి జీవితంలో అదృష్టం మెల్లగా బలంగా మారడం మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడినా సరైన గుర్తింపు రాకుండా ఫలితం ఆలస్యం అవుతూ వచ్చిన పరిస్థితులు ఇప్పుడు ఒక్కసారిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో మీకు అనుకోకుండా ఒక మంచి సమాచారం రావచ్చు, ఒక కొత్త అవకాశం ఎదురవ్వచ్చు, లేదా మీరు చేసిన పాత ప్రయత్నానికి ఇప్పుడు ఫలితం కనిపించవచ్చు. ఇంతకాలం నేను చేస్తున్నది వృధా అవుతుందేమో అనే సందేహం మీలో ఉండొచ్చు. కానీ ఈ 4 రోజుల్లో మీలోనే ఒక నమ్మకం పెరుగుతుంది. నేను సరైన దిశలోనే ఉన్నాను అనే భావన బలపడుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే మనిషి ముందుకు వెళ్ళాలంటే ముందుగా తన మీద తనకు నమ్మకం రావాలి. ఈ రోజుల్లో మీ అదృష్టం చిన్న చిన్న రూపాల్లో పనిచేస్తుంది. ఉదాహరణకి ఒక పరిచయం ఉపయోగపడడం, ఒక తప్పు తప్పించుకోవడం, ఒక అవకాశం చివరి నిమిషంలో దక్కడం లాంటివి జరుగుతాయి. ఇవన్నీ చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త, అదృష్టం పెరుగుతుంది కదా అని తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. తెలివిగా ఆలోచించి అడుగులు వేస్తే ఈ 4 రోజులు మీ జీవితానికి మంచి మలుపు అవుతాయి. ముఖ్యంగా డబ్బు, కెరీర్, భవిష్యత్తు విషయంలో తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద మార్పుకు బేస్ అవుతాయి. మొత్తానికి ఈ 4 రోజులు MeshaRashi వారికి లక్ స్టార్ట్ అయ్యే టైం. నెమ్మదిగా స్ట్రాంగ్గా మీ జీవితంలోకి మార్పులు మొదలయ్యే దశ ఇది. ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో MeshaRashi వారి ఆరోగ్య విషయంలో కొన్ని ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. బయటకి పెద్ద సమస్యలేమీ లేనట్టు అనిపించినా లోపల మాత్రం అలసట, శరీరం బలం తగ్గినట్టు అనిపించడం, చిన్న చిన్న నొప్పులు, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటి విషయాలు ఇబ్బంది పెట్టవచ్చు. ఇవన్నీ మీ బలహీనతలు కావు, మీరు చాలా రోజులు మీ శరీరాన్ని పట్టించుకోకుండా పరుగులు తీసిన ఫలితం. ఇంతకాలం పని బాధ్యతలు, కుటుంబ సమస్యలు, డబ్బు టెన్షన్స్ అన్నిటినీ మీరు మీ మీద వేసుకొని నడిచారు. ఇప్పుడు మీ శరీరం మీతో మాట్లాడుతుంది, ఇప్పుడు నాకు కేర్ కావాలి అని. ఈ 4 రోజులు మీరు మీ ఆరోగ్యాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన టైం. ముఖ్యంగా తినే అలవాట్లు, నిద్ర టైం, మొబైల్ వాడకం మీద కంట్రోల్ పెట్టుకుంటే మీ ఎనర్జీ మళ్ళీ పెరుగుతుంది.
ఆలస్యంగా నిద్రపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం తగ్గిస్తే వెంటనే ఫలితం కనిపిస్తుంది. ఈ రోజుల్లో చిన్న మార్పులు చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. ఉదాహరణకి రోజు కొద్దిసేపు నడక, ఉదయాన్నే గాలి పీల్చడం, నచ్చిన మ్యూజిక్ వినడం, కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోవడం, ఇవన్నీ మీ మనసు శరీరానికి రీఛార్జ్లా పనిచేస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో ఎక్కువగా టెన్షన్ తీసుకుంటే ఆరోగ్యం మీద నేరుగా ప్రభావం పడుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని హృదయానికి తీసుకోకుండా ఒకటొకటిగా సెట్ అవుతుంది అనే ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. మొత్తానికి ఈ 4 రోజులు MeshaRashi వారికి ఆరోగ్యానికి తిరిగి బలపరుచుకునే టైం. ఇప్పుడే జాగ్రత్త పడితే రాబోయే రోజుల్లో మీరు చాలా ఎనర్జీగా ఫీల్ అవుతారు. ఈ 4 రోజుల్లో MeshaRashi వారి జీవితంలో చాలా రోజులుగా ఆగిపోయిన పనులు మళ్ళీ కదలడం మొదలవుతాయి. ఇంతకాలం మీరు ట్రై చేసి ముందుకు వెళ్ళని ఫైల్ లేదా డీల్, అప్లికేషన్, డబ్బు వ్యవహారం, ఉద్యోగ సంబంధిత పని లేదా వ్యక్తిగత విషయం ఇప్పుడు ఒక్కొక్కటిగా క్లియర్ అవ్వడానికి మార్గం కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎందుకు ఆగిపోయిందో కూడా మీకే అర్థమవుతుంది. అది మీ తప్పు కాదు, టైం కలిసి రాకపోవడమే ప్రధాన కారణం. కానీ ఇప్పుడు పరిస్థితులు మీ వైపు తిరుగుతున్నాయి. ఈ 4 రోజుల్లో ముఖ్యంగా పాత విషయం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఇది అయిపోయింది అనుకున్న పని మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మొదట కొంచెం డౌట్ వస్తుంది, ఇది మళ్ళీ ఆగిపోతుందేమో అని. కానీ ఈసారి మీరు కాస్త ప్లాన్తో నడిస్తే సక్సెస్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో తొందరపడి ఏ పని చేయకూడదు. ఎమోషనల్తో కాకుండా లాజిక్తో ముందుకు వెళ్తేనే లాభం. ఒక సంతకం పెట్టే ముందు, ఒక డిసిజన్ తీసుకునే ముందు, ఒక ఒప్పందం చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజుల్లో మీ చుట్టూ ఉన్న కొందరు మనుషులు ఆలస్యం చేయడానికి ట్రై చేయొచ్చు. కావాలని కానీ తెలియక కానీ అడ్డంకులు పెడతారు. కాబట్టి ఎవరి మీద పూర్తిగా ఆధారపడకుండా మీ చేతిలో ఉన్న పని మీరు చూసుకోవడం మంచిది. ఈ 4 రోజుల్లో మీరు కాస్త డిసిప్లిన్తో నడిస్తే, రోజు చిన్న చిన్న టాస్కులు పూర్తి చేస్తే నెలలుగా ఉన్న భారమే తగ్గిపోతుంది. మనసు కూడా లైట్ ఫీల్ అవుతుంది. మొత్తానికి ఈ రోజులు MeshaRashi వారికి పెండింగ్ పనుల క్లియరెన్స్ పీరియడ్గా ఇప్పుడే కష్టపడితే రేపు ప్రశాంతత. ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో MeshaRashi వారి డబ్బు విషయంలో మెల్లగా స్టెబిలిటీ రావడం మొదలవుతుంది. గత కొన్ని రోజులుగా డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి వెంటనే ఖర్చయిపోవడం, ఊహించని ఖర్చులు రావడం, సేవింగ్స్ చేయకపోవడం వల్ల మీరు చాలా టెన్షన్ పడ్డారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. ఈ 4 రోజుల్లో చిన్నగా అయిన ఒక ఇన్కమ్ సోర్స్ కనిపించవచ్చు. ఎవరో ఇచ్చే డబ్బు రావచ్చు, పాత బాకీ క్లియర్ అవ్వచ్చు, లేదా మీ కృషికి తగిన ఫలితం రావచ్చు. అది పెద్ద అమౌంట్ కాకపోయినా మీకు మెంటల్ రిలీఫ్ ఇస్తుంది. అయితే ఇక్కడ ఒక జాగ్రత్త చాలా ముఖ్యం. ఈ రోజుల్లో ఇప్పుడే కొనివేయాలి, ఇదే ఛాన్స్ అని అనవసరమైన ఖర్చులు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆన్లైన్ ఆఫర్లు, స్నేహితుల మాటలు, ఆకర్షణీయమైన ప్లాన్లు మిమ్మల్ని తప్పుదారి పట్టించవచ్చు. కాబట్టి ప్రతి ఖర్చు పెట్టే ముందు ఒకసారి ఆలోచించాలి, ఇది నిజంగా అవసరమా లేక ఇష్టం కోసమా అని. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ రోజుల్లో కొందరు మీ దగ్గర అప్పు అడిగే అవకాశం ఉంది.
మనసు మంచిది కాబట్టి ఇవ్వాలనిపిస్తుంది, కానీ మీ పరిస్థితిని ముందుగా చూసుకొని నిర్ణయం తీసుకోండి. మీకు ఇబ్బంది అయ్యేలా డబ్బు ఇవ్వడం ఈ సమయంలో మంచిది కాదు. ఈ 4 రోజుల్లో మీరు ఒక చిన్న సేవింగ్ అలవాటు మొదలు పెడితే, రోజుకు కొద్దిగా అయినా పక్కన పెట్టడం, అనవసరం ఖర్చులు తగ్గించడం, రాబోయే రోజుల్లో అది పెద్ద బలం అవుతుంది. మొత్తానికి ఈ టైంలో డబ్బు సంపాదన కంటే డబ్బును ఎలా కాపాడుకోవాలనుకున్నదే ముఖ్యమైన పాయింట్. మీరు జాగ్రత్తగా ఉంటే ఆర్థికంగా మెల్లగా పైకి వస్తారు. MeshaRashi వారి జీవితంలో సంబంధాల విషయంలో ఒక ముఖ్యమైన మార్పు కనిపిస్తుంది. గత కొంతకాలంగా మీరు కుటుంబంలో అయినా, స్నేహితుల్లో అయినా, జీవిత భాగస్వామితో అయినా మనసులో కొన్ని మాటలు దాచుకుంటూ జీవిస్తున్నారు. వాళ్ళకి చెప్పినా అర్థం కాదు, ఇప్పుడు చెప్తే గొడవ అవుతుంది అనే భావనతో మీరు మౌనంగా ఉంటున్నారు. కానీ ఈ 4 రోజుల్లో ఆ పరిస్థితి మెల్లగా మారుతుంది. మీ మనసులో ఉన్న భావాలను సరైన విధంగా చెప్పే అవకాశం వస్తుంది. ఎవరో ఒకరు మీ మాటలను శ్రద్ధగా వింటారు. అప్పుడు మీకు లోపల చాలా రిలీఫ్ ఫీలింగ్ వస్తుంది. కుటుంబ పరంగా చూస్తే చిన్న చిన్న అపార్థాలు తగ్గే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామి దగ్గర బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కొంతకాలంగా ఉన్న దూరం ఈ రోజుల్లో తగ్గిపోతుంది. స్నేహితుల విషయంలో కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఎవరు నిజంగా మీకు మంచిని కోరుకుంటున్నారు, ఎవరు కేవలం అవసరానికి దగ్గర అంటున్నారు అనేది ఈ సమయంలో మీకు బాగా అర్థమవుతుంది. ఇది కొంచెం బాధ కలిగించినా భవిష్యత్తులో మిమ్మల్ని మెంటల్గా స్ట్రాంగ్ చేస్తుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ 4 రోజులు మంచి టైం. చిన్న గొడవలు ఉంటే పరిష్కారం అవుతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. కొత్త రిలేషన్లో ఉన్నవారికి కూడా మంచి అండర్స్టాండింగ్ వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ మనసుకు చాలా అవసరమైన ప్రశాంతత. మీరు ఎప్పుడు అందరి కోసం ఆలోచిస్తూ మీకోసం టైం తీసుకోరు. కానీ ఈ 4 రోజుల్లో మీరు కొంచెం మీ మీద దృష్టి పెట్టాలి. నచ్చిన పాట వినడం, ప్రశాంతతగా కూర్చోవడం, దైవ దర్శనం చేయడం లాంటివి మీ మనసుకు చాలా మంచిగా పనిచేస్తాయి. మొత్తానికి ఈ రోజుల్లో మీ చుట్టూ ఉన్న సంబంధాలు క్లీన్ అవుతాయి. మనసు తేలికగా అవుతుంది. లోపల ఒక కొత్త బలం పుడుతుంది. ఇవి మీ జీవితానికి కొత్త దిశ చూపించే రోజులు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు అన్నీ వృధా కాలేదని ఈ సమయంలో మెల్లగా అర్థమవుతుంది. ఈ 4 రోజుల్లో మీ అదృష్టం ఒక్కసారిగా పెద్దగా మారిపోదు. కానీ మీలో మారే ఆలోచనలే అసలైన అదృష్టంగా మారతాయి. అలా కాదు, ఇక నేను మారాలి, నా లైఫ్ని నేనే సెట్ చేసుకోవాలి అనే ఫీలింగ్ మీలో మొదలవుతుంది. ఇదే మీ భవిష్యత్తుకు అసలైన టర్నింగ్ పాయింట్. డబ్బు విషయంలో అయినా, కెరీర్ విషయంలో అయినా, సంబంధాల విషయంలో అయినా ఇకపై మీరు తొందరపాటు నిర్ణయాలు తగ్గిస్తారు. ఒకటికి 2 సార్లు ఆలోచించే అలవాటు పెరుగుతుంది. దీనివల్ల మోసాల నుంచి కూడా మీరు తప్పించుకుంటారు.
ఈ రోజుల్లో మీకు ఒక చిన్న అవకాశం, ఒక చిన్న మాట, ఒక చిన్న పరిచయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు బీజంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఏ విషయాన్ని లైట్గా తీసుకోకుండా గమనించాలి. ఆధ్యాత్మిక కూడా మీకు ఒక కనెక్షన్ పెరుగుతుంది. దేవుడిని నమ్మే మనసు బలపడుతుంది. ప్రార్థన, ధ్యానం, నమస్కరణ లాంటివి చేస్తే మీకు లోపల చాలా స్ట్రెంగ్త్ వస్తుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ 4 రోజుల్లో ఎవరో వచ్చి మీ జీవితాన్ని మార్చరు. మీలో ఉన్న శక్తే మీరు గుర్తించడం మొదలవుతుంది. నేను చేయగలను అనే నమ్మకం మళ్ళీ పుడుతుంది. అదే మీ నిజమైన అదృష్టం. మొత్తానికి ఈ 4 రోజులు MeshaRashi వారికి కొత్త ఆరంభానికి సంకేతం. చిన్నగా మొదలైన మార్పులు రాబోయే నెలల్లో పెద్ద విజయాలుగా మారే సూచనలు ఉన్నాయి. మొత్తంగా ఫిబ్రవరి 1, 2, 3, 4 ఈ 4 రోజులు MeshaRashi వారికి కొత్త ఆశలు, కొత్త దిశ, కొత్త ఆత్మవిశ్వాసం తీసుకొచ్చే రోజులు. డబ్బు విషయంలో జాగ్రత్త, ఆరోగ్య విషయంలో శ్రద్ధ, పనుల్లో ఓర్పు, ఇవే ఈ 4 రోజుల్లో మీకు అసలైన బలం అవుతాయి. ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు వృధా కాలేదని ఇప్పుడు మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు చేసే చిన్న ప్రయత్నాలే రేపటికి పెద్ద విజయాలుగా పునాదవుతాయి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి, భగవంతుడిపై విశ్వాసం ఉంచండి, ముందుకు సాగండి. Astro Parihar ఛానల్లో ఇలాంటి నిజమైన ఉపయోగపడే జ్యోతిష్య విశ్లేషణలు మీకోసం ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీ మనసుకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీలాంటి వారికి చేరాలంటే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.